హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్తో వచ్చానండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైతే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంటే ఇష్టమో, పదే పదే కొంటున్నారా, అలాగే బ్లాక్ అయిపోయిందని పడేస్తున్నారా, అయితే ఈ వీడియో మీకోసమేనండి. నేను ఈ చైన్ తీసుకుని ఒక 1 ఇయర్ అయింది. మినిమం ఒక 6 మంత్స్కి నాకు ఇలా బ్లాక్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా క్లీన్ చేసుకోవాలన్నది చూపిస్తానండి. బయట మెరుగు పెట్టించడానికి 200 అడిగాడు. ఆ 200 ఎందుకు వేస్ట్ చేయడం అని నేనే ఇంట్లో మెరుగు పెట్టుకున్నాను. ఎంత షైనింగ్ వచ్చిందో చూసేయండి. ముందుగా దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని అందులో హాఫ్ లెమన్ పిండుకున్న, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ తీసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా 2 మినిట్స్ మిక్స్ చేస్తుంటే మీకు తెలుస్తుంది కదా, దాంట్లో ఉన్న సగం మురుకు అయితే పోతుందండి. ఇప్పుడు దీంట్లోనే ఇంకొక సూపర్ రెమెడీ వచ్చి విష్బర్ అండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ అయితే పాత్రలు వాష్ చేసే విష్బర్ అయితే వేసాను. ఇప్పుడు ఇందులో ఇది కూడా వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోనే హాఫ్ స్పూన్ వచ్చి బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే బేకింగ్ పౌడర్లు వేసుకోండి, లేకపోతే ఈనో కూడా వేసుకోండి. ఈనో కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వెనిగర్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ వెలిగించుకుని దీంట్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకుని దీన్ని బాగా మసలనివ్వాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక 10 మినిట్స్ మసిలితే సరిపోతుందండి. మనకి స్టార్టింగ్ ఇలా నురగ నురగగా కనిపిస్తుంది. మసిలినప్పుడు మనకి నురగ అన్నది పోతుంది, అంతేం ఉండదు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, 10 మినిట్స్ ఇలా మసిలితే సరిపోద్ది, ఎక్కువసేపు కూడా. ఇప్పుడు చూసారా, ఒక 5 మినిట్స్కే మంచి కలర్ అయితే వచ్చేసింది, పాలిషింగ్ చేసినట్టు. ఇప్పుడు ఇందులోనే మనకి కొంచెం ఇంకా షైనీ కోసం హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఆ పసుపు కూడా వేసుకుని ఇంకొక 5 మినిట్స్ మసిలినివ్వండి. 5 మినిట్స్ మసిలిన తర్వాత మొత్తగా కంప్లీట్గా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని అది కంప్లీట్గా చల్లారనివ్వండి. గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. చల్లారిన తరువాత దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాక చూపిస్తున్నానండి. చూసారా, ఆల్మోస్ట్ మనకి కలర్ అన్నది చాలా మంచిగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని మనం యూస్ చేయలేని టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతోనే కొంచెం ఈ వాటర్ వేసుకుని మనము క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం దీంట్లో డిష్ బార్ వేసాం కాబట్టి కొంచెం నురగ అన్నది ఎక్కువగా వస్తుంది కాబట్టి కొంచెం వాటర్తో కొంచెం బ్రష్తో అలా క్లీన్ చేసామంటే దానికి ఉన్న నురగ అన్నది ఈజీగా పోతుంది. ఇప్పుడు ఒక బౌల్తో నీట్గా వాటర్ తీసుకుని ఈ చైన్ని మనం క్లీన్ చేసుకున్న చైన్ని ఒక 3-4 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకోండి. ఎక్కువగా నురగ అన్నది పోయేదాకా వాష్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మన చైన్ అనేది రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కొత్తగా ఉందో, మనము ఇప్పుడే షాప్లో కొన్నట్టుగా ఉంది కదా, అంత బాగా వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం బయట మెరుగు పెట్టించాలంటే మినిమం 300-400 అడుగుతాడు. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. చాలామందికి 1 గ్రామ్ గోల్డ్ అంటే ఇష్టము, కానీ కొనుక్కుంటారు, అది బ్లాక్ రాగానే పడేసి ఇంకోటి కొనుక్కుంటారు.
అలా కాకుండా మనం కొనుక్కున్న దాన్ని ఇలా కొంచెం కొత్త ఇలాగా కొంచెం మన ఇంట్లోనే ఉన్న వాటితోనే మెరుగు పెట్టించుకుని వేసుకుంటే మన డబ్బుల్ని కూడా చాలా వరకు ఆదా చేసుకోవచ్చండి. నా చైన్ అయితే చాలా నీట్గా అయిపోయింది. ఇది తీసుకుని మినిమం 1 ఇయర్ అయ్యింది. మహా అయితే ఒక 6 మంత్స్ వేసుకున్న తర్వాత బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కువగా 1 గ్రామ్ గోల్డ్ వేసుకున్న వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వెనకాల నెక్ దగ్గర ర్యాషెస్ అన్నవి, ఇచ్చింగ్ అన్నది ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు నెక్ దగ్గర కొంచెం వ్యాజ్లైన్ తీసుకుని ఈ చైన్కి అప్లై చేసి వేసుకోండి. ఎటువంటి ఇచ్చింగ్ కానీ లేకపోతే ర్యాషెస్ కానీ రావు. వ్యాజ్లైన్ అన్నది అంత మంచిగా పనిచేస్తుంది. ఇదనే కాదు, మన లాంగ్ హారాలు, ఇంకా నెక్లెస్లు, ఈ ఇయర్ రింగ్స్, అలాగే చాలామంది పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాంటప్పుడు కూడా వెనకాల వ్యాజ్లైన్ అప్లై చేసి ఇయర్ రింగ్స్ పెట్టుకోండి. ఎటువంటి పెయిన్ కానీ ఇన్ఫెక్షన్ అయితే రాదు. ఈ రోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చిందా? నచ్చితే
అయ్యో వీడియో చూసారా? వీడియో చూడకుండా వెళ్ళిపోతున్నారేంటి? వీడియో చూసి వెళ్ళండి, ఎవ్వరు వదలరు మిమ్మల్ని. ఎందుకంటే మేము కష్టపడి పెడుతున్నాం కదా ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇచ్చేయండి, వెళ్ళొచ్చు కదా. లైక్ చేయండి. బాయ్.